నమస్తే అండి, welcome to giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, దొండకాయలు హార్వెస్ట్కి వచ్చినాయండి. అవి హార్వెస్ట్ చేసి ఆ డ్రాగన్ ఫ్రూట్ కాయలు వచ్చినాయి కదండి, దాన్ని బోర్మిల్లు వేస్తాను. పళ్ళు మొక్కలు ఏమున్నాయో పళ్ళు మొక్కలు అన్నిటికీ వేస్తాను బోర్మిల్లు. పెద్ద సైజు అవుతాయండి కాయలు. మన పళ్ళు పెద్ద సైజులో మారాలంటే కాయల నుండి బోనిమిల్లు వేసుకోవాలండి కాయలు ఉన్నప్పుడు. అలాగే ఇప్పుడు దొండకాయలు హార్వెస్ట్ చేస్తాను చూడండి. అటే ఇదిగోండి దొండకాయలు ఎంత బాగా వచ్చినాయో చూసారా. ఇవి ఊరికే ఎర్రగా పండిపోతాయండి. మనం చిన్నప్పుడే కొద్దిగా తెల్లగా ఉన్నప్పుడే కోసుకోవాలి, లేతగా ఉన్నప్పుడే కర్రీకి బాగుంటాయి. పెద్ద సైజు అవి లోన పండిపోతాయండి, మనకి కర్రీకి అంత బాగోవు. ఎప్పుడు లేతకాయలే కోసుకోవాలి దొండకాయలు. ఇప్పుడు పువ్వు పిండి మీద ఉన్నాయండి కాయలు, బాగా వస్తున్నాయి. ఇవన్నీ దొండకాయలండి. పందిరి బాగా పనిచేసిందండి చూసారా. ఇది కొబ్బరి తాళ్ళలో పందిరి వేయడం వల్ల మనకి బాగా పాకింది, బాగా కాస్తుంది. కాకర దొండ బాగా పాకిందండి ఈ పందిరిలోకి. ఇవన్నీ దొండకాయలు చూసారా ఎంత బాగా హార్వెస్ట్కి వచ్చినాయో. ఇవి ఆకుల్లో కలిసిపోతాయండి, వెతుకుతూ కొయ్యాలి, కనిపించవు. ఆకులు కాయలు ఒకేలా ఉంటాయి, అందువల్ల మనం వెతికి వెతికి కొయ్యాలి. ఇదిగోండి మువ్వల్లాగా ఎలా ఏలబడుతున్నాయి చూసారా, ఇంత బాగా కాసినాయో. ఇలాగా మన ఇంట్లో కూరగాయలు వేసుకుంటే ఫ్రెష్గా అప్పటికప్పుడు కోసి వంట చేసుకోవచ్చండి. కర్రీ టైంకి కోసుకొని కిందకి వెళ్ళి వంట చేసుకోవచ్చు. ఇంత బాగా కాస్తున్నాయి చూసారా. ఇంకా కాకర ఉన్నాయండి, ఇప్పుడే పువ్వు పిండి మీద ఉన్నాయి, అవి తర్వాత హార్వెస్ట్ చేస్తాను. దొండకాయలు మాత్రం ఇవాళ కోస్తున్నాను. కనిపించవండి కోసేటప్పుడు, తర్వాత కనిపిస్తాయి.
ఆకుల్లో కలిసిపోతాయి కదండి, కనిపించవు. చూసారా ఎన్ని దొండకాయలు వచ్చినాయో. ఇక్కడ మల్బరీ ఉన్నాయండి, కోస్తాను. ఇదిగోండి మల్బరీ మొన్న రీపాటింగ్ చేసాము. ఆ నిమ్మ 20 లీటర్ల పెయింటింగ్ డబ్బాలో ఉండింది, అది ఈ టిన్నులో పాత సామాన్లు కొనుక్కొచ్చాం కదా, ఇందులో వేసాను. ఇది మాత్రం, ఇది కూడా 20 లీటర్ల పెయింటింగ్ బకెట్లోనే ఉండింది, ఇది కూడా ఇందులో వేసాము చూడండి. ఆ చెట్టు వేర్లు కదలకుండా అలా తీసి అలా వేసాము, అందువల్ల బాగా నాటుకుంది చూసారా. ఇప్పుడు చూసారా మల్బరీ కోస్తున్నాను. పక్షులు తినేస్తున్నాయండి, కొంచెం నల్లగా అయ్యేటప్పటికి మనం ఎప్పుడే అప్పుడు కోసేసుకోవాలి. మల్బరీ బాగా కాసిందండి చూసారా. మనకి బజార్లో దొరకని ఇలాంటి ఫ్రూట్స్ తీసుకుంటే మనకి మొక్కలు పెంచుకోవాలి. ఇదొకటి, అంజీరు ఒకటి బజార్లో దొరకవు. ఎండు అంజూరు దొరుకుతుంది కానీ మన పండు లాంటివి దొరకవు కదా. ఇలాగా మనం మిద్దె తోట మీద పెంచుకుంటే ఆర్గానిక్గా తినొచ్చండి. మా మనమళ్ళకి మనవరాలకి ఇష్టం అండి పళ్ళు, అందుకని అలా కొమ్మలు వేసి ఇంకా 2 మొక్కలు పెంచాము, అవి కూడా కాస్తున్నాయి. 3 ఉన్నాయండి మొత్తం మల్బరీ. బాగా తింటున్నారండి పిల్లలు, మనవాళ్ళు మనవరాళ్ళు ఇష్టంగా తింటున్నారు ఈ పళ్ళు. ఇంకంతండి, మళ్ళీ సెకండ్ హార్వెస్ట్కి వస్తాయి. చూసారా ఎన్ని దొరికినాయో, ఇన్ని హార్వెస్ట్ చేశాను. మనం అప్పుడప్పుడు ఇలా చేసుకొని ఫ్రెష్గా తినొచ్చాను ఇంట్లో. ఇవి ఇప్పుడు బోన్ మిల్ వేస్తాను చూడండి డ్రాగన్ ఫ్రూట్ మొక్కలకి. ఇదిగోండి కాయలు, ఇది రెడీ అవుతుంది చూసారా, కలర్ వస్తుంది. ఫస్ట్ దిగింది, ఇది సెకండ్ హార్వెస్ట్ అండి. ఇదిగోండి ఇవి కూడా రెడీ అవుతాయి. ఇదిగోండి ఇంకా ఫ్లవర్స్ వచ్చింది చూసారా, ఇదొకటి అటే ఒకటి గోడ వైపు కూడా ఉన్నాయి, బయటకు ఉన్నాయి చూసారా. అదిగోండి కనిపిస్తున్నాయో లేదో, ఈ కొమ్మకుంది, అదిగోండి అక్కడ ఉంది కింద. ఇంకా ఈ కాస్తూనే ఉంటాయండి ఇప్పుడు సీజను డ్రాగన్ ఫ్రూట్. బోన్ మిల్ వేస్తున్నాను చూడండి.
ఇప్పుడు కాయలతో ఉన్నప్పుడు మనం బోన్ మిల్ వేస్తాండి, సైజు పెరుగుతుంది కాయ. ఇలాగా కొంచెం దూరంగా మొదలకి కొంచెం దూరంగా మొదల్లో వేసినా పర్వాలేదు, బోన్ మిల్లుకి ఏం లేదండి. ఇవి చిన్న మొక్కలు కదండి, మళ్ళీ వేరే దాంట్లో వేయాలి. ఇలాగండి బనానా, బోన్ మిల్లు, పశువుల ఎరువు, కిచెన్ వేస్ట్ ఏదో ఒకటి వేస్తూ ఉంటానండి. అందువల్ల మన కాయలు పండవగానే మళ్ళీ పిందులు దిగుతున్నాయి, మళ్ళీ కాయలు కాస్తున్నాయి. ఏదో ఒకటి ఇందులో కిచెన్ వేస్ట్ వేసాను నిన్న, అంటే పసులు ఎరువు వేసాను, ఇటు బనానా కప్పాను, ఇప్పుడు మళ్ళీ బోను మిల్లు, అలాగా ఏదో ఒకటి ఇస్తూ ఉండాలండి. అప్పుడే మనకి బాగా కాస్తాయి. ఇది ఒకటే కాస్తుందండి, ఉన్న కొత్త మొక్కలు ఇంకా కాపు రాలేదు. ఒకటి పువ్వు వచ్చింది కానీ ఫస్ట్ పువ్వు కదా, ఫస్ట్ పూత రాలిపోయింది. ఇలాగ వేసుకునండి, మట్టి కప్పేయడమే. మనం వాటర్ వేసినప్పుడు స్లోగా వేర్లకి దిగుతుంది అన్నమాట. బోన్ మిల్లు కనీసం 15 రోజులకు ఒకసారి వేసుకోవాలండి. ఈ సీజన్ అప్పుడు, డ్రాగన్ ఫ్రూట్ సీజన్ అప్పుడు మనం బాగా కాస్తాయి అన్నమాట. ఎప్పుడు చూసారా అయిపోయేటప్పటికి కోసేటప్పుడు మళ్ళీ దిగుతున్నాయి కాయలు. ఇలా బోని మిల్లు వేస్తుంటే బాగా ఉన్న వాటిలో కూడా వేస్తాను చూడండి. ఈ కొత్త మొక్కలండి, ఇవి కూడా క్రాప్కి వస్తాయి. కట్టాలి ఇంకా పైకి, ఇవన్నీ ఏలబడిపోయినాయి, కట్టాలి ఇలాగా. ఇలా కడితే కర్రకి ఎక్కుతాయి అన్నమాట. ఈ మధ్యన ఇలాగ వేసుకున్నాం అనుకోండి, ఈ మొక్కకి ఈ మొక్కకి అందుతుంది అన్నమాట బోనిమిల్లు. చూసారా, ఇక్కడ మొక్క ఉంది, ఇక్కడ మొక్క ఉంది, అటు ఒక మొక్క ఉంది, నాలుగు వైపులు నాలుగు వేసాను. ఈ కర్ర మధ్యన కట్టాం. ఇలా పైకి కట్టేసుకుంటే ఈ రాడ్ ఉంది కదండి, దీనికి ఇటువైపు నుండి ఆ టైపుకి అలా వదిలేయచ్చు. వదిలేస్తే మనకి ఆ టైపుకి వెళ్ళి కాస్తాయి అన్నమాట. బోనిమిల్లు బాగా కాయ సైజు పెరుగుతుందండి, కాపు కూడా బాగా వస్తుంది బోనిమిల్లు వల్ల. వర్షాకాలంకి ఏదో ఒకటి ఇలాగా ఇస్తూ ఉండాలండి ఎరువులు, బోనిమిల్లు అని, పశువుల ఎరువని, అలాగే ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి మొక్కలకి, అప్పుడే మనకి బాగా కాస్తాయి. మస్కడ్ కేకు అలాగా పువ్వు రావడానికి, పువ్వు బాగా వస్తుంది మస్కడ్ కేక్కి, అది కూడా వేయాలి. ఏదో ఒకటి వేస్తుంటే అండి మనకి కుండీల్లో కదండి, బలానికి ఇచ్చినప్పుడే కాస్తాయి.
ఈ మధ్యన వేసామంటే 4 మొక్కలకి అందుతుంది అన్నమాట. ఆల్రెడీ ఇక్కడ కిచెన్ వేస్ట్ కప్పేసాను, అందుకని కొంచెం దూరంలో వేస్తున్నాను. పళ్ళ మొక్కలకి వేసుకుంటే అండి బాగా కాస్తాయండి బోన్ మిల్లు. ఇంకా వర్షాకాలం లిక్విడ్ తగ్గించి ఇంకా ఇలాంటి ఎరువులు వేసుకోవాలండి మొక్కలకి. చూసారా, దీనికి వేస్తున్నాను. ఇది మల్బరీ. ఈ కాయలు ఉన్నాయి కదా, ఇంక ఇవి పెద్ద సైజు అవ్వాలంటే ఇలాంటి బోన్ మిల్లు ఇవ్వాలండి. చుట్టూ మొక్క చుట్టూ రీపాటింగ్ చేసాం కదా, బోన్ మిల్లు ఎరువు కలిపిన మట్టి, లైట్ వెయిట్ కలుపుకున్న మట్టి అండి ఇది. ఇలాగే వేసామనుకోండి 2 స్పూన్లు, ఈ బాగా సైజు పెరుగుతుంది, బాగా కాస్తుంది అనమాట. రీపాటింగ్ చేసాం కదండి, రాళ్ళు ఉన్నా తీసేయాలి. ఇంకో నిమ్మకాయ వేస్తున్నాను చూడండి, ఇది కూడా పువ్వు వచ్చి కాయలు కాస్తుంది అనమాట. రీపాటింగ్ చేసాక ఇలా బలమైన ఫుడ్ ఇవ్వాలి మొక్కలకి. బోన్ మిల్లు చాలా బలం అండి. పశువుల ఎముకలతో చేస్తారు కదా బోన్ మిల్లు తయారు చేస్తారు కాబట్టి బాగా పనిచేస్తుందండి మొక్కలకి. పువ్వు రావడానికి, కాయ రావడానికి బాగా పనిచేస్తుంది అనమాట. మన తీగ జాతి మొక్కలు కూడా వేసుకోవచ్చండి, బోన్ మిల్లు బాగా కాస్తాయి. అటు నుండి తీయండి, అటే గ్లాస్ నొక్కారా, అటే అటు రండి, బట్టలు కనిపించవు. సపోటాకి వేస్తున్నానండి. మొన్న రీపాటింగ్ చేసాం కదా, దానికి బలమైన ఫుడ్ ఇవ్వాలి కదా మరి, అందుకని వేస్తున్నాను చూడండి. కాయలు ఉన్నాయి కదండి, అందుకని ఇప్పుడు బోనిమిల్లు వేస్తే కాయలు సైజు పెరుగుతాయి. పెద్ద డ్రమ్ములు వేసామండి ఈసారి, బాగా కాస్తుంది. ఇంతవరకు 3 సంవత్సరాలు చాలా చిన్న డ్రమ్ములో ఉండేది, అందుకని కాయలు దిగినవి కూడా ఎదిగాయి కావు, బలం సాలక. మట్టి కూడా గుల్లదనం లేదు. ఇలా ప్లాస్టిక్ కవర్లు ఉంటే తీసేయాలండి.
ఇప్పుడు నిమ్మకాయ వేస్తాను చూడండి, బట్టలు కనిపిస్తాయేమో. చూసారా, దానిమ్మ చిన్న పెయింటింగ్ అంటే అవిందలు అవే మొలిసినాయి అండి. మొక్కలు మొలిస్తే 20 లీటర్ల పెయింటింగ్ డబ్బాలో వేసాను. ఈ డబ్బా బాగా పువ్వు వచ్చింది చూసారా. ఇలాంటప్పుడు బోను మిల్లు వేసామంటే ఎరువు, బోను మిల్లు, పశువుల ఎరువు అది వేస్తే ఈ కాయ నిలబడుతుంది అనమాట. ఇది అవింతలు అదే విత్తనం పడి మొలిసిన మొక్కలండి ఇవన్నీను. ఇది చూసారా, ఇది ఈ డ్రమ్ము ఏదంటారు, వాషింగ్ మిషన్ డ్రమ్ అండి. పాతది కొత్తది వేయించుకున్నాం వాషింగ్ మిషన్కి. ఈ పాత డ్రమ్ తీసేస్తాం కదా, అందులో మట్టి నింపి ఇందులో ఎన్ని వేసాను అనుకున్నారు మొక్కలు, చుట్టూ మధ్యన గేపు ఉంచి ఇదిగోండి చూడండి, 1 2 3 4 5 6 7 8 మొక్కలు వేసానండి. అలాగే వేస్ట్గా ఉన్నాయని ఇంకా అలా వేసాను. ఇవి కూడా పూస్తున్నాయి చూసారా, ఎక్కువ మొక్కలు వేసినా కానీ. అలాగ మనం బలమైన ఫుడ్ ఇస్తే మొక్కలకి చిన్న కుండీలో అన్నా కాస్తాయండి. ఇప్పుడు వేస్తున్నాను చూడండి, దీనికి కూడాను పువ్వు ఉంది కదా, కాయ రూపంగా మారాలంటే, కాయ నిలబడాలంటే ఇంకా మట్టి చాలదండి, వేయాలి. దీనికి కూడా పోయాలి మట్టి. ఏదో చిన్న మొక్క కదా అని వేసేసాను, అదే బాగానే పూస్తుంది. ఇప్పుడు మళ్ళీ మార్చాలి, ఇది కూడా పెద్ద దాంట్లోకి పూస్తుంది కాబట్టి. పువ్వున్న దానికి వేసుకుంటే అండి కాయలు బాగా కాస్తాయండి. ఇలా బోనిమిల్లు, పశువుల ఎరువు. చూసారా ఎంత పువ్వు ఉందో. దీన్ని కూడా వేస్తాను, పువ్వు వస్తుంది కదా, మధ్యన వేసామనుకోండి అన్ని మొక్కలకి అందుతుంది. 8 మొక్కలు ఉన్నాయి ఒక్క దాంట్లో చూడండి. తీయాలండి, తీసి పెద్ద దాంట్లో ఒకటి ఒకటి వేయాలి. అందాక ఇందులో ఉంచాము, ఇందులోనే పువ్వు వచ్చేస్తుంది. మన మిద్దె తోటలో నిమ్మ మొక్కలు, మామిడి మొక్కలు మొలుస్తూ ఉంటాయి కదండి, దానిమ్మ పిక్కలు పడి అలాంటివి ఒక చిన్న కుండీలో పాతేసుకుంటే అలాగా పెద్ద అవుతాయండి. అప్పుడు విడదీసి మనం వేసుకోవచ్చు. కాస్త ఇవి కూడా కానీ చూసారా లేట్ అవుతుంది అంతే. నిమ్మకి వేస్తాను చూడండి ఇప్పుడు. నిమ్మకి నిమ్మకి స్వీట్ లెమన్కి వేస్తాను. ఈ రెండు కూడా కాయ పువ్వుతో ఉన్నాయి. ఈ రెండింటికి వేస్తానండి. కిచెన్ వేస్ట్ ఇలా డబ్బాలో వేసుకుంటానండి. వేస్తే మనకి నీరు దిగి బలం అవుతుంది, బలంగా వస్తాయి అన్నమాట మొక్కలు. కిచెన్ వేస్ట్ డబ్బాలు వేస్తే. నిమ్మ సైజు కాయ పెరగాలంటే చూసారా ఎంతెంత కాయలు అవుతున్నాయో. ఇదండి గజనిమ్మ, పెద్ద సైజు అవుతాయి కాయలు. మామూలు నిమ్మ కాదు, గజనిమ్మ. దీన్ని కూడా వేస్తున్నాను చూడండి. స్వీట్ లెమన్ ఇది రీపాటింగ్ చేసాం. ఇందులో సపోటా ఉండేదండి, మట్టి నింపేసి ఇందులో స్వీట్ లెమన్ వేసాము. అందులో పెద్ద డ్రమ్లో ఫస్ట్ నింపిన డ్రమ్లో మాత్రం సపోటా వేసాము. ఇది స్వీట్ లెమన్కి సరిపోద్దులేండి. లైట్ వెయిట్గా గుల్లగా నింపాం కదా మట్టి, అందుకని ఇందులో వేసాము. పువ్వు పిందెతో ఉంది. ఇది నిమ్మకి వేసాను కదా, ఇలా మట్టి కప్పేసుకోవాలి. మట్టి కప్పేస్తే ఇలా చూసారు కదండి, ఈరోజు దొండకాయలు హార్వెస్ట్ చేశాను. ఇదిగోండి దొండకాయలు మలబరీ కోసాను. అలాగే బోన్ మిల్లు పళ్ళ మొక్కలకి అన్నిటికీ వేసాను కదండి. అలాగా మనం పళ్ళు ఉన్నప్పుడు వేసుకుంటే కాయలు పెద్ద సైజు అవుతాయి, బాగా కాస్తాయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.